గమనించాలి ఇక్కడ ఉన్నారు దయచేసి పోలీస్ వారికి విజ్ఞప్తి లొకేషన్ అక్కడ ఉన్నారు దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వతో ముఖాభివృద్ధికి అహరహం కృషి చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఐటీ పరిశ్రమల శాఖ అమాధ్య వర్యలు శ్రీ నారా లోకేష్ గారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి

కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి అమిలినేని సురేంద్రబాబు గారిని విద్యాశాఖ అమాచ శ్రీ నారా లోకేష్ గారు వారి చేతుల మీదగా విగ్రహ దాత ఈనాటి కళ్యాణదుర్గం నియోజకవర్గం శాసన సభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారిని ఇతర అతిథుల చేతుల మీదగా కురుబ జాతి ఆత్మ గౌరవం పెంపొందించే దిశగా జాతి ఆత్మ గౌరవం పెరిగే విధంగా శ్రీ భక్త కనకదాసు గారి యొక్క విగ్రహ ఆవిష్కరణతో ఎలక్ట్రానిక్స్ ఎడ్యుకేషన్ ఆర్టీజీ శాఖ అమాచలు శ్రీ నారా లోకేష్ గారి చేతుల మీదగా శ్రీ భక్త కనకదాసు గారి తొమ్మిది అడుగుల కాంస్య విగ్రహం ఆవిష్కృతమైంది జాతి ఆత్మగౌరవం పెంపొందించే దిశగా శ్రీ భక్త కనకదాసు గారి తొమ్మిది అడుగుల కాంస్య విగ్రహం ఆవిష్కృతమైంది ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో సురేంద్ర సురేంద్రబాబు గారి నాయకత్వంలో ఇచ్చిన మాట ప్రకారం కురుబ జాతి ఆత్మ గౌరవాన్ని ద్విగినీకృతం చేసే విధంగా శ్రీ భక్త కనకదాస జయంతోత్సవం సందర్భంగా ఐదు వందల ముప్పై ఎనిమిది సంవత్సరాల లెగసీని కొనసాగిస్తూ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో శ్రీ భక్త కనకదాసు గారి యొక్క కాంస్య విగ్రహాన్ని ఆవిష్కృతం చేశారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి శ్రీ నారా లోకేష్ గారు జై కనక జై జై కనక శ్రీ కనకదాసు గారి యొక్క కాంస్య విగ్రహాన్ని కళ్యాణదుర్గం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారి నేతృత్వంలో వారి నాయకత్వంలో ఈరోజు కురుబ జాతి ఆత్మ గౌరవాన్ని ద్విగ్ణీకృతం చేసే దిశగా శ్రీ కనక భక్త కనకదాసు గారి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కృతం చేయడం జరిగింది ఇప్పుడు దానికి యొక్క సంబంధించిన శిలా ఫలకాలను ఆవిష్కృతం చేయవలసిందిగా చివరి రాళ్ళు శ్రీమతి సవిత గారిని పయ్యావుల కేశవ్ గారిని అదే విధంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ శాసనసభ్యులు దానికి సంబంధించి శిలా పలకాన్ని అన్వేల్ చేశారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి శ్రీ నారా లోకేష్ గారు తదితర మంత్రివర్గం ఎమ్మెల్యేలు ఎంపీలు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారి నాయకత్వంలో స్వంత నిధులతో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ఈరోజు ఎన్నికలలో ఇచ్చిన మాట ప్రకారం ఎన్నికలలో ఇచ్చిన హామీ ప్రకారం కురుబ సంస్కృతి కురుబ జాతి యొక్క ఆత్మగౌరవాన్ని ద్విగినీకృతం చేసే విధంగా శ్రీ భక్త కనకదాసు గారి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కృతం చేశారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి శ్రీ నారా లోకేష్ గారు ప్రప్రథమంగా ఈరోజు కళ్యాణదుర్గ నియోజకవర్గాన్ని సొంత నిధులతో కూడా అభివృద్ధి చేస్తూ ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు ఆశయాలకు అనుగుణంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రగతి నడిపిస్తున్న లోకేష్ గారి ఆశయాలకు ఆశయాలకు అనుగుణంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ అభివృద్ధికి ప్రయాసపడుతున్నటువంటి కళ్యాణదుర్గ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారిని వారి మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారు